Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం కండిషన్స్ రిక్వైర్డ్ ఫర్ Myolysis అంటే Myolysis అనే పద్ధతిని లేదంటే ఈ ప్రొసీజర్ని చేయడానికి మనకి ఏమేం కండిషన్స్ అనేవి టిక్ అవ్వాలి చూద్దాం. ఒకటి ఏజ్. కొంతమందికి టీనేజ్ లో కూడా ఫైబ్రాయిడ్స్ వస్తున్నాయండి ఈ మధ్య కాలంలో. సో 18 ఇయర్స్ దాటిన వాళ్ళు మాత్రమే Myolysis ప్రొసీజర్ కి అర్హత ఉంటుందన్నమాట. Next symptomatic fibroids. Symptomatic fibroids అంటే ఏంటి? కొంతమందికి ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉండవు. వాళ్ళు ఏదైనా వేరే ప్రాబ్లం కోసం యూఎస్జీ స్కాన్ చేపించుకున్నప్పుడు లేదంటే ఇంకేదైనా ఇన్వెస్టిగేషన్స్ చేపించుకున్నప్పుడు వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, ఓకే మనకి ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి అని. కొంతమందికి ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా సిమ్టమ్స్ ని కాజ్ చేస్తూ ఉంటాయి. సిమ్టమ్స్ అంటే ఏంటేంటి? కొంతమందికి ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడం, కొంతమందికి అసలు ప్రతి 10 రోజులకో ప్రతి 15 రోజులకో బ్లీడింగ్ అపియర్ అవ్వడం, కొంతమందికి మొత్తం నెలంతా కూడా బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, క్లాట్స్ ఎక్కువ పడిపోతూ ఉంటాయి, కిందకి లాగినట్టు అనిపించడం, కాన్స్టిపేషన్ ఉండడం, లేదు అని అంటే యూరినరీ బ్లాడర్ దగ్గర అంత మాట యూరిన్కి వెళ్ళాలి అనే అర్జ్ అనేది ఉండడం, ఇలాంటివన్నీ సిమ్టమ్స్ కింద లెక్కేసుకోవాలి. సో ఇలాంటి సిమ్టమాటిక్ ఫైబ్రాయిడ్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా Myolysis కి అర్హత ఉంటుంది. Next uterine volume. Uterine volume అంటే ఏంటి? ఒకవేళ కనుక ప్రెగ్నెన్సీలో ఉంటే, అది కూడా 18 వీక్స్ 16 వీక్స్ ప్రెగ్నెన్సీ కానీ లేదంటే సివియర్లీ బల్కీ యూట్రస్ ఉన్నా కూడా మనకి అర్హత అనేది ఉండదండి. దీనికన్నా తక్కువ ఒక స్వెల్లింగ్ అనేది ఒక మాదిరి మాత్రమే ఉంటే, అంటే కొంచెం థిన్ స్వెల్లింగ్ ఉంటే మాత్రం మనం దీనికి Myolysis కి ప్రిఫర్ చేయొచ్చు. మరి థిక్ స్వెల్లింగ్ ఉంది, 20 వీక్స్ ప్రెగ్నెన్సీలో అంతా పొట్టొచ్చేసింది, ఇట్లాంటి కండిషన్స్ ఉంటే మాత్రం Myolysis కి అర్హత ఉండదు. Next alternative to myomectomy. ఒకవేళ కనుక మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి, ఎక్కువ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి అని అనుకుంటే మాత్రం మనం మయోమెక్టమీ కన్నా లేదంటే లాప్రోస్కోపిక్ మయోమెక్టమీ కన్నా అది కొంచెం ఎక్కువ టైం తీసుకునే ప్రాసెస్ కాబట్టి Myolysis ని ప్రిఫర్ చేయొచ్చు. నెక్స్ట్ మల్టిపుల్ ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్ చెప్పాను కదండి, ఎక్కువ నెంబర్ ఆఫ్ ఫైబ్రాయిడ్స్ ఉన్నా కూడా మనము Myolysis ని ప్రిఫర్ చేయొచ్చు. Next other medical indications. Other medical indications అంటే ఒకవేళ గనక ఏదైనా కండిషన్స్ ద్వారా మనం యూట్రస్ ని ప్రిజర్వ్ చేసుకుందాము, యూట్రస్ ని ఉంచుకుందాము, లేదు అని అంటే యూట్రస్ హార్మోనల్ బ్యాలెన్స్ కోసం కానీ, లేదంటే ఏజ్ ఓల్డ్ గా మెల్లగా మనకు మెనోపాజ్ అటైన్ అవ్వాలి అని అనుకునే వాళ్ళలో, యూట్రస్ ని తీయించుకోకూడదు అని అనుకునే వాళ్ళలో కూడా మనం Myolysis అనేది చేయొచ్చు. సో ఏజ్ 18 ఇయర్స్, ఫైబ్రాయిడ్స్ లో సిమ్టమ్స్ ఉండడము, యూట్రస్ వాల్యూమ్ అంత థిక్గా ఉండకపోవడము, లేదంటే బల్కీ యూట్రస్ ఉండకపోవడము, నెక్స్ట్ మయోమెక్టమీ చేయించుకోకపోవడము, చేయించుకోవాలనుకోకపోవడము, ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్ ఎక్కువ ఉండడము, లేదంటే యూట్రస్ ని ఉంచుకోవాలనుకుండడం, ఇవన్నీ కూడా కండిషన్స్ ఆఫ్ Myolysis అండి. మీరు కనుక ఫైబ్రాయిడ్స్ సఫర్ అవుతూ ఉంటే fibroids, adenomyosis, endometriosis, PCOS, PCOD, లేదు అని అంటే డిస్మెనోరియా, బల్కీ యూట్రస్, ఇలాంటి కండిషన్స్ దేంతో సఫర్ అవుతూ ఉన్నా Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి రెండు రకాల కన్సల్టేషన్స్ ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఒకటి in person or offline consultation. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గరలో ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నారు, మమ్మల్ని కన్సల్ట్ అవ్వాలి అని అనుకుంటున్నారంటే ఆన్లైన్ లో ఆడియో ఆప్షన్ ద్వారా కానీ వీడియో ఆప్షన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. కన్సల్ట్ అయ్యి కేసు తీసుకుంటున్నప్పుడు కొన్ని ఇన్వెస్టిగేషన్స్ కావాల్సి ఉంటుందండి. సో ఇలాంటి ఇన్వెస్టిగేషన్స్ ఆల్రెడీ మీరు చేయించుకుంటే మాకు పంపించాల్సి ఉంటుంది, లేదంటే మేము చెప్తామండి, మీరు చేయించుకుని మాకు పంపించాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. సో ఒకవేళ కనుక మీరు ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, ఇంకెక్కడైనా అక్రాస్ the globe ఉంటే 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి మన మెడిసిన్ మీ డోర్ స్టెప్కి రీచ్ అవ్వడానికి. ఇది గుర్తుపెట్టుకోండి, ఇవి బిజినెస్ డేస్ అని చెప్తున్నాం. సో ఒకవేళ హాలిడేస్ వచ్చినా, మధ్యలో ఏమైనా వెదర్ క్లైమేటిక్ ఇష్యూస్ వచ్చినా కూడా అది డిలే అవ్వచ్చు. Business days 3 to 5 business days అనేది నార్మల్ గా టైం పడుతుంది మా మెడిసిన్ అనేది మీ దగ్గరకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ చేసి కానీ కన్సల్ట్ అవ్వచ్చండి. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, endometriosis, adenomyosis, bulky uterus, polycystic ovaries, dysmenorrhoea, Bartholin cyst ఇలాంటి వేటితోనే మీరు సఫర్ అవుతూ ఉంటే, ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ సఫర్ అవుతూ ఉంటే you can choose Fidicus Homeopathy. హోమియోపతినే ఎందుకు చూస్ చేసుకోవాలనేది ఆల్రెడీ మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం. ఎందుకంటే best and effective way of treating fibroids without any side effects. But హోమియోపతిలోనే Fidicus హోమియోపతిని మనం ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus Homeopathy stands for highest chance of health అండి. Compare to other homeopathic fields కానీ లేకపోతే అదర్ హోమియోపతిక్ డాక్టర్స్ కానీ ఇక్కడ మనకి సక్సెస్ రేట్ అనేది చాలా మంచిగా ఉందండి. మంచి success rate, top and high success rates ఉన్నాయి ఒకటండి. రెండు, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ లొకేషన్ ఎక్కడుంది, ఈ ఫైబ్రాయిడ్ సైజ్ ఎంత ఉంది, మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉందనేది మీతో క్లియర్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు personal care at Fidicus Homeopathy అనేది టాప్ నాచ్ ఉంటుందండి. అంటే మీకు ఏదైనా అపోహలు ఉన్న దాన్ని క్లియర్ అవుట్ చేయడం, మీకు ఎంతవరకు ఈ హోమియోపతి హెల్ప్ చేయగలుగుతుంది, మీ కండిషన్ ఏంటి, మీ ఫర్దర్ ప్రోగ్నోసిస్ ఏంటి అనేది ఎవ్రీథింగ్ క్లియర్గా మీ క్వేరీస్ అన్నిటిని కూడా మేము అడ్రస్ చేయడం జరుగుతుంది. Compare to other homeopathic hospitals కానీ బిగ్ బ్రాంచెస్తో కంపేర్ చేస్తే Fidicus Homeopathy gives best result అండి. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.